హాయ్, నమస్తే, welcome to Sigma nine. నేను మీ బ్రహ్మేంద్ర. ఇప్పుడు ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని తాడేరు సెంటర్ వద్ద ఉన్నాం. ఈ రోజు నుంచి పండగ వాతావరణం అత్యద్భుతంగా ఇక్కడ భీమవరంలో నెలకొంది. విదేశ విదేశాల్లో కూడా బ్రాండ్ అంటే భీమవరం బ్రాండ్. అంటే ఈ పండగ సమయంలో ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి భీమవరంలో స్టే చేయటం, ఇక్కడ ఈ నాలుగు రోజులు కూడా సకుటుంబ సపరివారంగా కూడా ఇక్కడ వినోదాల హరివిల్లుగా ఇక్కడ అంతా కూడా సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రజలందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఉన్న స్థానికుల్ని అడిగి తెలుసుకున్నాం అసలు ఏ విధంగా జరుగుతుంది అండి, ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ జరుగుతుంది, అసలు వచ్చిన ప్రజలు ఏ రకంగా ఇక్కడ మోటివేషన్ అవుతుంది.
ఇక్కడ కోడి పందాలు అనే సంక్రాంతి అనేది మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా మన పశ్చిమ గోదావరి జిల్లా, ఇది మన ఉభయ జిల్లాల్లో కూడా చాలా బ్రహ్మాండంగా ఎప్పుడూ జరుగుతుంటాయి. ముఖ్యంగా మేము ఆర్గనైజింగ్ తాడేరు తరపు నుంచి మేము ఇక రెండో సంవత్సరం ఇది కొంచెం అతి భారీగా మన సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి సంక్రాంతి అనేది మన తెలుగు ప్రజలకి అందరికీ ఎంతో ప్రీతి జంత ఇదే అయినా పండగ ఇది. మరి మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా, ప్రపంచంలో నలుమూలలు ఎక్కడ ఉన్నా కూడా సంక్రాంతి అనేది ఎప్పటికీ రెక్కలు కట్టుకుని వాలిపోతూ మన సొంత ప్రాంతాలకి మన కన్నవారిని అన్ని చూసుకునే విధంగా అంద ఎంతో ఘనంగా చేసుకుంటాం. అందులో భాగంగా మరి ఈ రోజు మీ తాడేరులో ఆర్గనైజింగ్ అందరం కూడా చాలా బ్రహ్మాండంగా, ముఖ్యంగా కోడి పందాలని కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా మన గతంలో మన పూర్వీకులు ఏ విధంగా బతికారనే వాతావరణాన్ని పూర్తిగా ప్రతిబింబించేలాగా ఇప్పుడు నేటి తరానికి పరిచయం చేసే విధంగా మేము పూర్తిగా మరి గతంలో మన గిరిజన సాంప్రదాయాలు, మనం పల్లి పాడి పంట ఈ విధానంగా ఎలాగుంటాయని నేటి సమాజానికి తెలియపరిచే విధంగా చక్కడైన ఏర్పాట్లు చేయడం జరిగిందండి. ఇక్కడ
ఇప్పుడు అలాగే మీరు టూ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఇప్పుడు ఉన్న జనరేషన్ కూడా అసలు భోగమంటే అంటే ఏంటో, కనుమ అంటే ఏంటో కూడా తెలియని పరిస్థితిలో మీరు ఇంత ఆర్గనైజేషన్ చేశారు, మీకు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు భోగి కనుమంటే ఇప్పుడున్న నేటి తరం యువతకే తెలియదు పూర్తిగా. ఇదేంటంటే ప్రకృతిలో ఇప్పుడు సూర్య భగవానుడు ఒక మకర రాశిలోకి ప్రవేశించే ఇది శుభదినాలు. అందులో భాగంగా ముఖ్యంగా భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి అని మూడు రోజులు పండుగలు చాలా ఘనంగా చేసుకుంటాం. మరి ఇందులో మన కాలంతో కాలంలో మార్పుతో పాటు మన సాంప్రదాయ సంస్కృతులకి భిన్నంగా ఈ సంస్కృ పండగ అనేది ఎప్పుడు చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. మరి నేటి తరానికి మనం ఈ పండగ వాతావరణం పూర్వీకులు ఎలా చేసుకున్నాం మేము పరిచయం చేయడం కోసం ప్రతిదీ కూడా ఒక థీమ్ సిస్టమ్ లో ఇక్కడ ఒక శిల్పారామం సెట్టింగ్ కానీ ఇతరత్ర అన్ని హంగులన్నీ ఏర్పాటు చేసి నేటి తరానికి మన పూర్వీకుల బతికారనే సాంప్రదాయాన్ని ఇక్కడ పరిచయం చేసే విధంగా మేము పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఇక్కడ చూస్తున్న పరిస్థితి చూస్తుంటే ఈ ఆర్గనైజేషన్ కూడా అటు రాజకీయ పార్టీలకు అతీతంగా కూడా జరుగుతుంది. ఇది ఏమనిపిస్తుంది?
అదే నేను చెప్తున్నాను కదా, ముఖ్యంగా సంక్రాంతి అనేది మన తెలుగు ప్రజలకు ఎంతో ఇష్టమైందని చెప్పేసి ఇది కులాలకి మతాలకి కానీ రాజకీయాలకి కానీ ఎటువంటి సంబంధం లేదు. పూర్తిగా ప్రజలు ఆనందింపజేసే విధంగా మన గత చరిత్ర సాంప్రదాయాలు మనం ఎప్పుడు ఈ కట్టుబాట్లు మన పెద్దలు పాటించిన కట్టుబాట్లన్నీ మనం పాటిస్తున్నాం కాబట్టి అది కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో నేటి తరం అంతా కూడా మరి ఎంతో శ్రమించి మేము అందరం కూడా ఈ చక్కనైన ఏర్పాటు చేయడం జరిగిందండి.
చిన్నమల చంద్రశేఖర్ గారు, మీరు జనసేనలో మంచి సీనియర్ నేత కూడాను, ఏపీ ఐఏసీ కూడా డైరెక్టర్ కూడాను. ఇప్పుడు ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ అంతా కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు జనరేషన్ కూడా ఇక్కడ చూస్తుంటే అత్యంత అద్భుతంగా విపరీతమైన ప్రజాదరణ కూడా మనకి కనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది?
ఏమీ లేదండి, భీమవరం అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే భీమవరం. ప్రతి జిల్లాల నుంచి కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి జిల్లా నుంచి కూడా సంక్రాంతి చూడాలంటే భీమవరం అనే విధంగా మన పెద్దలందరూ కూడా సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడే విధంగా, ఎందుకంటే భావితరాలకి మన పూర్వీకులు ఏ విధంగా మనం జీవన జీవనం సాగించాం, మన జీవనంలో భాగమైనటువంటి ప్రతి దాన్ని కూడా, ఎందుకంటే ఇప్పుడు ఆధునిక యుగంలో అంతే కంప్యూటర్ యుగం అయిపోయింది. అందరూ కూడా పల్లెల నుంచి పట్టణాలకి, పట్టణాల నుంచి సిటీలకి వెళ్ళి మరి ఆధునిక యుగంలో అంతా కూడా మన రోబోటిక్ వ్యవహారంలాగా అంతా కూడా ఆ మోసపో ధోరణిలో వీళ్ళందరూ కూడా జీవనం సాగిస్తా ఉన్నారు. కానీ మనం మన సంస్కృతి సాంప్రదాయాలు భావితరాలకు తెలియజేసే విధంగా చేయలేని ఉద్దేశంతో భీమవరంలోని, కాకపోతే కొన్ని కొన్ని చోట్ల ఏదో ఓన్లీ ఆ జోత క్రీడలు ఇవి వివిధ విధాలుగా కొన్ని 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 అపోహలు ఉన్నాయి. కానీ అవి జస్ట్ ఒక భాగం, కొంతమంది మాత్రమే. ఎందుకంటే సంస్కృతి సాంప్రదాయాలు మన పూర్వీకుల నుంచి వచ్చేటటువంటి మన జీవనంలో భాగమైనటువంటి, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబం ప్రతి వ్యక్తి కూడా వ్యవసాయంతో లేకపోతే ఆక్వాకల్చర్ తోటి ముడిపడి ఉన్నటువంటి కుటుంబాలు వ్యవహారాలు అన్నీ కూడా ప్రతిదీ క్షుణ్ణంగా తెలుసు. ఎందుకంటే దేన్ని ఎలా గౌరవించుకోవాలి, పాడి పాడి పంటలు ఎలాగా మనం కాపాడుకోవాలి, పాడి పాడి పంటలకి అనుబంధమైనటువంటి ఈ యొక్క పాడిని ఏ విధంగా మనం ఆవుల్ని, గోవుల్ని, ఎద్దుల్ని అన్ని కూడా ఏ విధంగా మనం పూజించుకోవాలని ఉద్దేశంతో అన్ని కూడా ఏర్పాటు చేసి ప్రతిదీ కూడా కళ్ళకు కట్టే విధంగా, ఎందుకంటే లైవ్ లో చూపించుకోవచ్చు కానీ ఇంతకు ముందు ఇలా జరిగిందని చెప్పేసే విధంగా ప్రతిదీ కూడా మన పూర్వీకులు మరి మట్టి ఇల్లు కానీ, ఆవు పేడతో అలిగేటటువంటి ఇల్లు కానివ్వండి, అదేవిధంగా గంగిరెడ్లు, ఆసాములు, మన పాడి పాడి సంపద అయినటువంటి మేజర్ గా మన ఆవులన్నిటి కూడా మరి ఇక్కడ ఏర్పాటు చేసి అందరూ కూడా ఆహ్లాదంగా కిందటి సంవత్సరం చేయడం జరిగింది నిర్వాహకులు. ఈ సంవత్సరం కూడా చాలా గొప్పగా అద్భుతంగా మరి ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి పిల్లలతోటి, ఫ్యామిలీతోటి మహిళలందరూ కూడా మరి ఇక్కడికి వచ్చి సందర్శించి ఎంతో ఆనందంతో మరి భోగి రోజునే ఈ రోజు మరి చాలా ఆనందం ఆనందోత్సాహాలతోటి ఇక్కడ వ్యవహారం చేసుకుంటున్నారు. కాబట్టి అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, కూటమి తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. భీమవరం ప్రశాంత తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమం ఎన్ని రోజులు జరుగుతుంది?
మూడు రోజులండి, భోగి, కనుమ, ముక్కనుమ, ఈ మూడు రోజులు కూడా రాత్రి నైట్ అన్ని కూడా లైటింగ్స్ తోటి ఒక తిరునాళ్ళు, మనం పల్లె వాతావరణంలో తిరునాళ్ళు ఏ విధంగా జరుగుతాయో తిరునాళ్ళలో భాగంగా ఏర్పాటు చేసేటువంటి అన్ని కూడా లైటింగ్స్ కానివ్వండి, మనం పూజించేటటువంటి దైవాలు విగ్రహాలు కానివ్వండి, అదేవిధంగా పిల్లలు సెల్ఫీ బూత్లు కానివ్వండి, వాళ్ళు ఆనందపడే విధంగా వాళ్ళు చూడనటువంటి పూర్వం గడ్డీలు కానివ్వండి, జమ్ములు కానివ్వండి, పెంకుటిల్లులు కానివ్వండి, గోవులు కానివ్వండి, ఆవులు కానివ్వండి, అన్ని కూడా ప్రతిదీ కూడా మరి బావి కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు.
నైట్ కూడా ఉంటుందండి.
నిర్వాహకులు చాలా సంతోషిస్తున్నారు. పిల్లలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరూ కూడా ఫోటో దిక్కుండా వెళ్ళిన మనిషిని లేరు. ఎందుకంటే ప్రతిదీ అంత కళ్ళు కట్టే విధంగా ఆనందంతో ప్రతి ఒక్కరూ కూడా ఫోటో దిగి ఆనందంతో వెళ్తున్నారు. ఇక్కడ సంతోషం. నిర్వాహకులందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను నేను.
Thank you.
సంక్రాంతి అంటే ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా మతాలకు అతీతంగా జరిగే పండగని ప్రతి ఒక్కరూ కూడా అభివర్ణిస్తున్నారు. అలాగే సంక్రాంతి అంటే దేశ విదేశాల్లో కూడా భీమవరం బ్రాండ్ మారుమోగుతుంది. ఎందువల్లంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ అంతా కూడా పండగని ఎంజాయ్ చేస్తున్నారు. ఎంతసేపు జూద క్రీడలు వీటికి కాకుండా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే మన పూర్వం నుంచి ఏ రకంగా అయితే మన పరిసరాలు అవి ఉన్నాయో, అంటే మన ఇంట్లో ఒక రోకలు కానీ, ఒక పాత్రలు కానీ, అలాగే ఇక్కడ రుబ్బురోలు కానీ, అలాగే ఇల్లు పూరు గుడిసెల్లో ఉండే విధానం కానీ, అలాగే కోళ్ళు, ఇక్కడ గుర్రాలు, ఈ టైపులో మొత్తం అంతా కూడా పాత పూర్వం ఏ రకంగా కల్చర్ ఉండేదో ఆ కల్చర్ని అంతా కూడా ఇక్కడ అట్మాస్ఫియర్ని కలగజేయడంతో ఇక్కడికి సకుటుంబ సపరివారంగా ఇంటికి వచ్చిన బంధువులతో కూడా ఇక్కడికి వచ్చి పూర్తిగా ఆస్వాదిస్తున్నారు. అలాగే ఇక్కడ మేనేజ్మెంట్ వారు కూడా అందరికీ కూడా లేడీస్కి కూడా ప్రత్యేకంగా కూడా ఇక్కడ సదుపాయాలు కలగజేశారు. Please subscribe Sigma nine.
Sankranti శుభాకాంక్షలు అందరికీ. సంక్రాంతి శుభాకాంక్షలు.